ఏదైతే కర్నూలులో బస్సు సంఘటన జరిగి బస్సు ఒక దుర్ఘటన జరిగిందో అందులో చనిపోయినటువంటి వాళ్ళ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చిల్లర శవ రాజకీయాలు చేశారు. దాని మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం సీరియస్ అయ్యి సంబంధిత వ్యక్తులు అంటే అందులో ముఖ్యంగా మన శ్యామల గారికి, అట్లాగే మన కారుమూరి వెంకటరెడ్డి గారికి, వీళ్ళందరికీ కూడా ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇచ్చి మీరు విచారణకు రావాలి, విచారణకు వచ్చి మీ సమాధానం చెప్పాలి అని చెప్పారు. సో అందులో ముఖ్యంగా మన కారుమూరి వెంకటరెడ్డి గారు ఇలాంటి నా నోటీసులు నా నాలుగు గీసుకోవటానికి కూడా పనికిరావు, నోటీసులు ఇస్తే ఎవడు భయపడతాడా, ఎవడు భయపడ్డు, మీకు చేతనైతే బెల్ట్ షాపుల మీద ఎవరి మీద మీరు ఒక కేసు అయినా పెట్టండి అని చెప్పేసి మాట్లాడాడు. First of all Karumuri Venkatareddy గారికి నేను చెప్పేది ఏంటంటే, నువ్వు అరెస్ట్ అయ్యి జైల్లోకి వెళ్తే హైప్ వస్తుంది, హైప్ వస్తే జగన్మోహన్ రెడ్డి నేను రికగ్నైజ్డ్ చేస్తాడని ఓ ఎగిరెగిరి పడుతున్నావు. నీకు శ్యామలాకి చాలా తేడా ఉంది, ఏందో తర్వాత చెప్తా తేడా గురించి. నేను నీకు చెప్పేది ఏంటంటే, అరే బాబు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్రప్రదేశ్లో జరగనటువంటి ఇన్సిడెంట్ని మీరేదో ఊహించుకొని వారికి ఎక్కడో మందు తెచ్చుకున్నాడు, ఏదో బెల్ట్ షాప్లో కొన్నాడు అనేటువంటి తప్పుడు సమాచారాన్ని పాపగండం చేశారు కాబట్టి దాని మీద వివరణ ఇవ్వాలి అని చెప్పేసి మిమ్మల్ని న్యాయస్థానానికి పోలీసులు గౌరవంగా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి నిన్ను వివరణ అడిగారు. నువ్వు దాన్నే నేను పెద్ద తోపు కానీ పెద్ద మొనగాడి అంటే తర్వాత నోటీసులు ఉండవు, లోపలికి వెళ్ళి మింగి కుమ్మితే తర్వాత బయటికి రావటానికి ఏమి ఉండదు. అబ్బా అల్లాడిపోతున్నాడమ్మా బిడ్డ అనే పరిస్థితికి వస్తావు. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే అంత ఓవర్ యాక్టింగ్ చేయొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నీకు క్లియర్గా కూడా చెప్పింది ఒకటే, ప్రభుత్వం కానీ పోలీసులు కానీ చెప్తుంది ఏంటి, మీరు ఎట్లా క్లియర్ దాన్ని ఫలానాది బస్ యాక్సిడెంట్ బెల్ట్ షాపులో మందు కొనండి తాగటం వల్లే ఈ యాక్సిడెంట్ జరిగింది అనేటువంటిది మీరు ఎలా చెప్పారు అని పోలీసులు మిమ్మల్ని వివరణ అడిగారు. ఇక దాని మీద మీ దగ్గర సమాధానం ఉంటే చెప్పాలి. ఊరికి ఏదో మాకు ఊహించుకున్నాము, ఆ ఊహను తీసుకొచ్చి ఇక్కడ సోషల్ మీడియాలో మేము పాపగండం చేసాము అని అంటే దాని పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఇక తర్వాత మన అక్కాయి శ్యామల అక్కాయి మామూలుగా ఉండదు, త్రీ ల్యాక్స్ ప్యాకేజీ శ్యామల అక్కాయి. ఆమె శ్యామల మాట్లాడుతుంది, ఏమంటుంది, నాకైతే ఏం తెలియదండి, నాకు తాడేపల్లి ప్యాలెస్ నుంచి స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్ నేను యాజ్ it ఈజ్గా మక్కీ టు మక్కీ చదివేస్తాను, అంతేకాకుండా ఇక్కడ నేను ఎక్కడా కూడా ప్రత్యక్ష సాక్ష్యం కానీ లేకపోతే అక్కడికి వెళ్ళి చూసింది కానీ ఎవరిని ఎంక్వైరీ చేసుకుంది కానీ ఎటువంటి సాక్ష్యాలు నా దగ్గర అయితే లేవు, కేవలం తాడేపల్లి ప్యాలెస్ నుంచి వచ్చిన స్క్రిప్ట్ని నేను చదువుతాను అని చెప్పేసి ఆమె పోలీస్ ఇంట్రాగేషన్లో చెప్పడం జరిగింది. అంటే మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటివన్నీ కూడా ఎలా పాపగండం చేస్తున్నాడు అనేది మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి. అంటే ఎక్కడో ఏదో జరిగితే దానికి సంబంధం లేనటువంటి దాన్ని దాన్ని ఆపాదించడం. మీకు చిన్న ఉదాహరణ చెప్తా. తెలంగాణలో నిన్న చేవెళ్లలో బస్సు కంకర టిప్పరు గుద్దుకొని దాదాపుగా పెద్ద ఎత్తున జనం చనిపోయారు. ఇక్కడ ప్రభుత్వాన్ని వాళ్ళు ఏం నిందన చేశారంటే, మేము ఆల్రెడీ మా బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము టెండర్లు పిలిచాము, రోడ్డు ఎక్స్టెన్షన్ చేయలేదు, ఆ రోడ్డు ఎక్స్టెన్షన్ చేసినట్లయితే ఇవాళ ఈ పరిస్థితి వచ్చేది కాదు అని చెప్పి వాళ్ళు అన్నారు. వీళ్ళు ఏమన్నారంటే, కమిషన్ల పేరుతోటి మీరు పెద్ద ఎత్తున కలెక్ట్ చేస్తారు, దాని మీద మేము రీటెండర్స్కి వచ్చాము, ఈలోపు వెరిఫికేషన్ చేస్తున్నాం కాబట్టి కొంచెం టైం పట్టింది సో అనేటువంటిది మాట్లాడారు. తప్ప నుంచి డ్రైవర్ ఎక్కడో మందు తాగాడంట, ఆ మందు తీసుకొచ్చి బెల్ట్ షాప్లో తాగాడంట, ఆ మందు తాగటం వల్ల ఆ డ్రైవర్ పోయి దాన్ని బస్సును గుద్దారంటే లంగా రాజకీయం వాళ్ళు చేయలే. ఎందుకంటే అక్కడ గౌరవపదమైనటువంటి రాజకీయం చేస్తున్నారు. సో అక్కడ దాన్ని ఇక్కడ దాన్ని కంపారిజన్ చేసుకుంటే ఎక్కడో హైదరాబాద్ వాళ్ళ హెడ్ ఆఫీస్ ఉంది, బెంగళూరులో వాళ్ళ ఆఫీస్ ఉంది, ఈ రెండు ఆఫీసుల మధ్య ఆ బస్సు తిరుగుతుంది. కేవలం కర్నూలు హైవే మీద మాత్రమే ఆ బస్సు తిరిగితే, ఆ బస్సు యాక్సిడెంట్ జరిగితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీద దాన్ని మరకలంటించి అది చంద్రబాబు నాయుడు గారి పాదం వల్ల జరిగిందని చెప్పేటువంటి దౌర్భాగ్యమైనటువంటి నీచ నికృష్టమైనటువంటి జాతిలో మీరున్నారు. అంటే శవాలతో చిల్లర రాజకీయం చేయడంలో మీరున్నారు. ఇక ఇప్పుడు ఈ శ్యామలక్క ఏం చెప్తుంది, నాకైతే తెలీదు, నాకు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ వస్తుంది, ఆ స్క్రిప్ట్ నేను మాట్లాడతాను. అంటే ఎంత దారుణమో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. ఈ మాట్లాడినందుకు నాకు పేమెంట్ ఇస్తారు, అలాగే ఈరోజు నేను కర్నూలు వచ్చినందుకు టీఏడిఏలు మాకు ఇస్తారు. అంటే ఒక కంపెనీలో పనిచేసేటువంటి ఒక ఎంప్లాయో లేకపోతే ఒక స్టేజ్ మీద యాంకరింగ్ చేసేటువంటి యాంకరు చేయాల్సినటువంటి విధంగా ఆమె చేసిన తప్ప నుంచి ఒక పొలిటీషియన్గా ప్రజల సమస్యల మీద అవగాహన లేకుండా, కనీసం ప్రజల సమస్యల గురించి మాట్లాడకుండా కేవలం తన జీవన వృత్తి కోసం మాట్లాడుతుంది. మళ్ళీ పైపెచ్చు మన అక్కాయి మళ్ళీ మీడియా ముందుకు వచ్చి ఏమంటుందంటే, నేను పోలీసుల ముందు ఇచ్చిన స్టేట్మెంట్ని మీరు ఎట్లా బహిర్గతం చేస్తారు, నేను పోలీసులతో మాట్లాడిన స్టేట్మెంట్ని మీరు ఎలా బహిర్గతం చేస్తారని చెప్పి అడుగుతుంది. అక్క నువ్వు ఇదిగో నాకు పలానా ఎవిడెన్స్ నా దగ్గర వచ్చాయి, లేకపోతే పలానా కర్నూలులో ప్రజలు ఎలా అనుకుంటున్నారని చెప్తే బాగుండేది. కానీ నువ్వు అక్కడికి వెళ్ళిపోయి తిక్కలతనంగా మా జగన్మోహన్ రెడ్డి నా స్క్రిప్ట్ పంపిస్తాడు, మా జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ రాసిస్తే నేను చదివేస్తాను ఇలా చెప్తే ఆటోమేటిక్గా ప్రజలు ప్రజ అంటే పోలీసులు దాన్ని పబ్లిక్ చేయరా? అంటే ఏదో తెలియకుండా అసలు మీ దగ్గర ఎటువంటి సమాచారం లేకుండా, మీ దగ్గర ఎటువంటి ఆధారాలు లేకుండా, మీరు ఎటువంటి ఆధారాల్ని కలెక్ట్ చేయకుండా మీడియా ముందుకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఒక లైన్ ఇచ్చారు, ఆ లైన్ని మేము ప్రజల్లోకి తీసుకెళ్ళాలి అనే ఉద్దేశంతో మీరు మాట్లాడితే అది తప్పు అనేది ప్రజలకు తెలియాలి కదా. మరి నువ్వు పోలీసుల మీద చిందులు వేస్తున్నావు కాదక్క, నీ దగ్గర సబ్జెక్టే లేదు. వాడెవడో ఒక స్క్రిప్ట్ రాసి పేపర్ మీద రాసిస్తే నువ్వు మీడియా ముందుకు వచ్చి ఎలా చదివావు? నీకు కనీసం దాని మీద అవగాహన లేదా? అది జరిగింది మళ్ళీ మీడియా ముందుకు వచ్చేసి నకిలీ మద్యం గుండా, నకిలీ మద్యం గుండా ఇవాళ యాక్సిడెంట్లు జరిగి ఇంతమంది పోవటానికి చంద్రబాబు నాయుడు నువ్వు కారణం కాదా? ఇది ఈ స్టైల్, ఈ స్టైల్లో మామూలుగా మాట్లాడుతున్నావు నువ్వు. అయితే ఇక్కడ వాస్తవ విషయం తెలుసుకోవాల్సింది, కూటమి కూడా చాలా అలర్ట్ అయింది. లేకపోతే వీళ్ళు ఫేక్ ప్రచారాలు ఇలా దారుణంగా చేస్తాడు. ఆ వెంకటరెడ్డికి అంటున్నాడు నాలుగు గీసుకుంటున్నాడు, వాడు నాలుగు గీయటం కాదు, వాడు నాలుక కత్తిరియాలి. వాడికి సమయం దగ్గరలోనే ఉంది, వాడు వెయిట్ చేస్తాడు తొందరలోనే. ఎందుకంటే ఈడేదో పెద్ద పోటుగాడు అన్నట్టు బిల్డప్ దిగుతున్నావు. ఏం లేదు నానా, అంత సీన్లా రేపు గెలిస్తే ప్యాలెస్కి కిలోమీటర్ దూరం బయట ఉంటావు నువ్వు. ఏదో నేను రెడ్డిని అనుకుంటున్నావేమో, అన్నకు పైసలు ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికి, పైసలు లేని వాళ్ళందరూ గేటు బయటే. కాబట్టి అరే కూలోడా, ఏదో ఇస్తున్న డబ్బులు తీసుకో, సంపాదించుకో, వీడియోలు మాట్లాడు. పొద్దున్న లెగిస్తే సోషల్ మీడియాలోకి వచ్చి లైవ్ డిబేట్స్లోకి వచ్చి మింగించుకోవటానికి తప్ప నుంచి దేనికి పనికి వస్తున్నారా నువ్వు? ఏమన్నా ఇక్కడ సబ్జెక్ట్ ఉందా? ఏమన్నా పాడుందా? ఎంతసేపు లేచినా జగన్మోహన్ రెడ్డిని పైకి లేపాలి, చంద్రబాబుని కిందకు లాగాలి, ఇదే కానీ పని. సో నీ బతుకు నువ్వు. వీడికంటే ఇవాళ ఇవాళ ఒక నోటీస్ ఇచ్చారు, నెక్స్ట్ టైం నోటీస్ ఇవ్వకూడదు, డైరెక్ట్గా లోపలేసి వాడికి పోలీసులు అంటే ఏంటో చూపిస్తే కానీ వాడు దారికి రాడు.